నమస్తే, welcome to Sama six T V news. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హింసాకాండకు నిరసనగా ముధోల్లో శాంతియుత కొవ్వొత్తుల ర్యాలీ. నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గ కేంద్రంలోని దగ్గులవ్వ ఆలయం నుండి శివాజీ చౌక్ వరకు కొవ్వొత్తులతో భారీ ర్యాలీ నిర్వహించిన హిందూ ఐక్యత వేదిక సభ్యులు హిందువులు మాట్లాడుతూ హిందువుల ఐక్యత వర్ధిల్లాలి, హిందువుల జోలికి వస్తే ఖబర్దార్, భారత్ మాతా కీ జై, జాగో హిందూ జాగో, హిందువులందరూ ఐకమత్యంగా ఉండాలి. ఇప్పటికైనా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను, మారణ హోమాన్ని తక్షణమే ఆపివేయాలని జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. ప్రతి ఒక్క హిందూ రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా ముందుకు వచ్చిన ఈ హింసాకాండకు వ్యతిరేకంగా పోరాటం చేసి హిందూ సోదరులను కాపాడాలని తెలియజేశారు. బంగ్లాదేశ్లో హిందువులను కాపాడాలని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. చివరిగా శివాజీ చౌక్ వద్ద నిమిషం పాటు మౌనం పాటించిన హిందూ ఐక్యత సభ్యులు. ఇటు ర్యాలీలో ముధోల్ యువత, గ్రామ పెద్దలు, నాయకులు, హిందూ సంఘాలు తదితరులు పెద్ద మొత్తంలో పాల్గొన్నారు.
మాతాకి వందే మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను, బంగ్లాదేశ్లో హిందువులపై దాడులను, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
కొద్ది రోజులుగా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దుర్ఘటనలు, వారి ప్రాణాలను తీయడం జరుగుతున్నది. మేము భారతదేశంలో ఉండి ఇలా ఏం చేయలేకపోతున్నాం. ఇదే మేము బంగ్లాదేశ్లో ఉంటే ఈ క్యాండిల్ల చేతిలో మా చేతిలో కత్తులుండి యుద్ధం చేస్తున్నామని చెప్తున్నా నేను. ఎందుకంటే చాలా బాధాకరమైన విషయాలు జరుగుతున్నాయి. మేము ఒకటే ప్రపంచ దేశాలన్నీ కలిసి కొద్ది రోజులలో బంగ్లాదేశ్పై చర్య తీసుకోవాలి. లేకపోతే రాను రాను ఈరోజు హిందుత్వం నశింపజేసే ప్రయత్నాలు అన్య అన్య మతస్థులే జరుగుతున్నాయి. కనుక మనం మేల్కొల్పి ఉండాలి. కనుక దయచేసి ఒక్కరికి మన హిందూ, ముఖ్యంగా హిందువులకు నేను ఒకటే చెప్తున్నా, రాబోయే యుగంలో మన చేతుల్లో క్యాండిల్ ఉన్నాయి కదా, దీనికి బదులుగా కత్తులు ఉంచుకోవాలని నేను నేను ఒక గట్టిగా చెప్పి నేను అందరికీ నేను ఖబర్దార్ అని చెప్తున్నా, ఇతర మతస్థులకు అని చెప్తున్నా. ఇంతటితో నా ఉపన్యాన్ని ముగిస్తున్నాను.
ముధోల్ గ్రామ నివాసులమైన మేమంతా బీసీ వెల్ఫేర్ సంఘం నుండి శివాజీ చౌక్ వరకు ఏదైతే ర్యాలీ నిర్వహించబడ్డదో, ముఖ్యంగా దీనికి బలమైనటువంటి కారణం ఏంటిదనంటే, గత కొన్ని రోజుల నుండి బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల సాకుతో హత్యాకాండ ఏదైతే జరుగుతున్నదో, ముఖ్యంగా అక్కడ రిజర్వేషన్స్ అన్నటువంటి ఉద్దేశం ఏమీ లేదు.
కానీ ఒక హిందువులను మాత్రమే టార్గెట్గా చేసుకొని ఎంతోమంది హిందువులను వధించడం అనేది జరుగుతున్నది. ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ముఖ్యంగా మహిళలు అత్యాచారాలకు గురి కాబోతున్నారు అవుతున్నారు. ఎందరో వారి యొక్క మాన ప్రాణాలను అర్పించి ఈరోజు ప్రతి కుటుంబం తల్లడిల్లిపోతూ ఉన్నది. ఇదంతా చూస్తూ హృదయ విదారకంగా ఉన్నది. ఆ సీన్లు చూసినప్పుడు ఎంతో బాధగా కనిపిస్తున్నది. అదే మనం అంత హిందువులమై ఉండి కూడా మన హిందూ దేశంలో కూడా ఇలాంటి అత్యాచారాలు అఘాయిత్యాలు జరిగితే కాపాడుకోలేని పరిస్థితి ఏర్పడుతుందేమో అని అనిపిస్తున్నది. అదే మన భారత ప్రభుత్వం ఈరోజు ఏదైతే సిఏఏ తీసుకొద్దామంటే వద్దు అని చెప్పి నిరసనలు వే అన్యమతస్తులు చేస్తున్నారు. కానీ మనము దానికి సపోర్టింగ్గా ఖచ్చితంగా మన భారతదేశంలో సిఏఏ అమలు కావాలి. దాని తర్వాతనే మన దేశంలో ఎవరైతే అన్యులు ఉన్నారో, మన దేశ కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా మన దేశం నుండి పంపించినప్పుడే మన దేశం సుస్థిరంగా ఉంటుంది. ఈరోజు అధిక సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళు కూడా అల్పసంఖ్యాకులుగా మారిపోయారు. పాకిస్తాన్లో కానీ బంగ్లాదేశ్లో కానీ అదే ఏర్పడుతున్నది. ప్రతి ఏ దేశంలో హిందువులు ఉన్నా కానీ వాళ్ళ సనాతన ధర్మాన్ని మొత్తం సర్వనాశనం చేస్తున్నారు. కాబట్టి దీన్ని ప్రతి హిందువు ప్రతిఘటించాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మనమంతా ఐక్యమై పోరాడదాం. ఈరోజు జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను, అత్యాచారాలను నిర్మూలిద్దాం అని చెప్పేసి ముక్తకంఠంగా మనం ఉండి జై భారత్ మాతాకి, భారత్ మాతాకి జై, శ్రీరామ్,
గత వారం రోజుల నుండి హిందువులపై నిరంతరంగా దాడులు చేస్తున్న చేస్తున్నటువంటి అన్య మతస్థుల అత్యాచారంలో మన హిందూ ఆడబిడ్డలు ఎంతోమంది మాన ప్రాణాలను కోల్పోయినారు. వాటికి నిరసనగా మన హిందువుల ఆస్తులను తగలబెట్టినారు, హిందువుల ప్రాణానికి నష్టపరిచినారు. కాబట్టి దాదాపు వందల మంది చనిపోయినారు. అట్టి ఏదైతే అక్కడ జరిగిన నష్టం ఉందో, మన హిందువులపై అత్యాచారం ఉందో దానికి నిరసనగా ఈరోజు ముధోల్ మండల కేంద్రంలో అన్ని సంఘాల ద్వారా యువజన సంఘాలు, కుల సంఘాలు, పెద్దలు, నాయకులు అందరూ కలిసి ఈరోజు ర్యాలీ, కొవ్వొత్తుల ర్యాలీని ఊరు సంఘం నుండి ఇక్కడ శివాజీ చౌక్ వరకు నిర్వహించడం జరిగింది. దాని తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత వారి ఆత్మకు శాంతి చేకూరాలని అని చెప్పి రెండు నిమిషముల మౌనవ్రతాన్ని కూడా పాటించిన తర్వాత ఈ దాడులు ఇలాగే కొనసాగడం అన్నది చాలా శోచనీయం. దీనికి ఖచ్చితంగా అందరూ హిందూ సోదరులు అందరూ ఖండించాలి, రాజకీయ నాయకులు కూడా అందరూ ఖండించాలి. ఎందుకంటే ఇక్కడ ఏదైనా చిన్న విషయం జరిగితే అందరు రాజకీయ నాయకులు ఏదో పోయిందని చెప్పి కుక్కలు లెక్క వరుతారు. ఈరోజు ఇంత అత్యాచారాలు జరిగితే ఒక్క రాజకీయ నాయకుడు కూడా దానిపై మాట్లాడతలేరు. కాబట్టి ఖచ్చితంగా రాజకీయ నాయకులు.